హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మొలకలు తినడం అనేది ఎంతో ఆరోగ్యకరం. మొలకల కోసం సాధారణంగా పెసర్లు కానీ ఇలాంటి పల్లీలు కానీ ఇంకా రకరకాల వాడతాము. అయితే ఈరోజు వారానికి కనీసం రెండు సార్లు లేదా మూడు సార్లు ఈ వేరుశనగల్ని నానబెట్టి తినడం అలవాటు. అయితే ఇవి కానీ మీరు మొలకలు కానీ ఈ పిరమిడ్ కింద వీటిని ఉంచినప్పుడు ఇలాగా మీరు చూసినప్పుడు హ్యాలో లోపల ఖాళీ ప్లేస్ ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి మనం ఇలాగ పిరమిడ్స్ని పెట్టినప్పుడు ఇది కాస్మిక్ ఎనర్జీ దాంట్లోకి పంపిస్తుంది. పంపించినప్పుడు దాంట్లో ఉన్న లైఫ్ ఫోర్స్ మరింతగా పెరుగుతుంది. లైఫ్ ఫోర్స్ అనేది మన జీవశక్తి అనేది ఎక్కువగా పెరిగి మనం తిన్నప్పుడు అవి మరింత రుచిగా ఉంటాయి, శక్తివంతంగా ఉంటాయి. అలాగే కొంతమంది మొలకలు తిన్నప్పుడు గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండడం జరుగుతుంది. అది దాని యొక్క మోతాదు అనేది తగ్గుతుందన్నమాట. సో కనీసం ఇది మీరు ఓవర్ నైట్ ఒక ఒక రాత్రి అంతా పెట్టి మార్నింగ్ తినడం చేసినట్లయితే ఒక అద్భుతమైన మార్పుని మనం చూడవచ్చు. అంటే ఇక్కడ మనం రెండు పవర్స్ని వాడుతున్నాం. ఒకటి మొలకలు అనేవి వాటంతట అవి శక్తివంతం, పిరమిడ్స్ అనేవి శక్తివంతం. ఈ రెండింటిని కలిపితే మరొక అద్భుతం అనేది మనకి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీరు మీ యొక్క లైఫ్లో ఈ ప్రయోగం చేసి చూడండి. మీకు ఎలాగుంది టేస్టు పిరమిడ్స్ కింద పెట్టి ఒకసారి తిని చూడండి, పిరమిడ్స్ కింద పెట్టకుండా ఒకసారి తిని చూడండి. రెండింటికి మధ్య ఆ తేడా అనేది మీరే తెలుసుకుంటారు ఆటోమేటిక్గా. ఈ ప్రయోగం మీరు ప్రతి ఫుడ్ మీద పెట్టవచ్చు, ఫుడ్ విషయంలో మీరు చూడవచ్చు. అంటే మీరు ఫుడ్స్ మీద, వెజిటేబుల్స్ మీద, అలాగే ఇలాంటి మొలకలు, ఏదైనా ఆహార పదార్థం. రెండవది, ఏదైనా పిల్లలు ప్యాకెట్ ఫుడ్స్ తింటారు. ఇప్పుడు పిరమిడ్స్ని దాని మీద పెట్టినప్పుడు వాటిలో వాటిలో ఉన్నటువంటి విష ప్రభావం ఏదైనా కెమికల్స్ ఎఫెక్ట్స్ ఉంటే పిరమిడ్స్ చేత ఆ పవర్ చేత అది పోవడం జరుగుతుంది. అట్లాగా మనం సేఫ్గా ఉండొచ్చు, మన పిల్లల్ని కూడా సేఫ్గా ఉంచుకోవచ్చు. పిరమిడ్ అనేది ఒక అద్భుతమైన టెక్నాలజీ, ఉపయోగించుకుంటే ప్రతి విషయంలో మనకు ఉపయోగపడుతుంది.